ఎలా ఉంది?
నెయ్యి కాంబినేషన్ అదుర్స్.
పెసరపప్పు, నల్ల పెసరపప్పు అండి, నల్ల పెసలు అనమాట. ఎంతో మంచిది. పచ్చ పెసలు నల్ల పెసలు చాలా మంచిది. పచ్చ పెసల కన్నా ఇంకా నల్ల పెసలు శ్రేష్టం అండి. ఈ పెసరపప్పు ఎంతో ఆరోగ్యానికి చాలా మంచిదండి.
మంచి స్మెల్ వస్తుందండి కలుపుకొని తినండి.
అసలు ఇల్లంతా వేయించుతుంటేనే మంచి సువాసన వచ్చేసిందండి. పెసలు వేయించుతుంటే మంచిగా మంచి సువాసన వచ్చేసింది.
పచ్చ పెసలు ఎక్కువ దోశలు వాడుకుంటారండి. ఈ నల్ల పెసర పప్పుకి మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది.
బాగుందా?
బాగుందండి. ఇట్లా వారానికి ఒకసారి 10 రోజులకు ఒకసారి మన అనుకూలంగా బట్టి.
కందిపప్పు కాకుండా కందిపప్పు వేసుకోవచ్చు. మళ్ళీ నెక్స్ట్ ఇది కూడా నల్ల పెసరపప్పు కూడా ఒక వారం, అది ఒక వారం అట్లాగా. పప్పులో ఆకుకూర పెట్టుకున్న, నల్ల పెసరపప్పులో ఆకుకూర పెట్టుకున్న ఇంకా ఆరోగ్యానికి మంచిదండి. తోటకూర అయినా పాలకూర అయినా మెంతికూర అయినా నల్ల పెసరపప్పులో ఇంకా రుచిగా బాగుంటుంది అన్నమాట. సూపర్ అన్నమాట. ముద్ద మీద ముద్ద, ముద్ద మీద ముద్ద తినేసేస్తారండి. అంత కమ్మగా ఉంటుంది. ఎంజాయ్ చేయండి.